మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి ఈరోజు పేపర్లో వచ్చినటువంటి అదేవిధంగా రివైజ్డ్ కీ గురించి, GRL గురించి అన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే డీఎస్సీ GRL వెల్లడి మరింత ఆలస్యం, ఎదురు చూస్తున్న అభ్యర్థులు. వాస్తవంగా చెప్పాలంటే డీఎస్సీ ఎగ్జామ్ అప్పుడు పరీక్ష కోసం సమయం అడిగితే చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. బడుగు బలహీన వర్గాలే ప్రభుత్వ బడులు చదువుతూ ఉన్నారు, వాళ్ళు తప్పకుండా మీకు సెప్టెంబర్ 5వ తారీఖు వరకు మీరు స్కూళ్ళలో ఉంటారు కాబట్టి పిల్లలంతా నష్టపోతూ ఉన్నారు. టీచర్లకు ప్రమోషన్స్ వచ్చినాయి, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అయినాయి కాబట్టి మారుమూల ప్రాంతాలలో ఉన్నటువంటి స్కూళ్ళలో టీచర్సే లేరని చాలా నీతులు మాట్లాడారు. కానీ ఇప్పుడు ఏమైంది? వాస్తవంగా ప్రాక్టికల్గా ఆలోచించాలి ఎవరైనా. అంటే డిఎస్సి వాయిదా అడిగితే ఎన్ని రకాలుగా చెప్పినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా నిరుద్యోగులు ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది అనేటువంటిది సమాధానం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఒకసారి ఆలోచించాలి. ఇంకా మనం మెయిన్గా చూసినట్లయితే తుదికి అభ్యంతరాలపై ఏం చెప్తారు అంటే, తుదికి ఏదైతే ఫైనల్కి వచ్చిందో దాంట్లో దాదాపుగా 59 ప్రశ్నలకు సమాధానాలు తప్పుగా ఇచ్చారనేటువంటిది మన డిఎస్సి కార్యాలయానికి పోయి అందరూ చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే నిపుణులు వాటిని పరిగణనలోకి తీసుకోలేదని సమాచారం అయితే ఇచ్చారు. అయితే అక్కడ ఉన్నటువంటి అధికారి అయితే ఆ రోజు తప్పకుండా ఇది నిపుణుల కమిటీకి అయితే చేరవేస్తామనేటువంటిది చెప్పారు. కాకపోతే ఇప్పుడు రివైజ్డ్ కీ ఇయ్యకపోవచ్చు అనేటువంటిది మనకు అయితే తెలుస్తూ ఉన్నది. కానీ GRL ఇచ్చేటప్పుడు మాత్రం ఏవైతే మార్పులు చేర్పులు చేసినటువంటి క్వశ్చన్లకు ఆన్సర్ ఉన్నాయి అవన్నీ కలుపుకొని GRL అనేటువంటిది ఇవ్వచ్చు అండి. కాబట్టి దాంట్లో పెద్ద ఇబ్బంది ఏమి ఉండొద్దు. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే GRL అనేటువంటిది ఇంకా ఆలస్యం ఎందుకు అవుతుంది? ఎందుకంటే GRL అనేటువంటిది వేయాలి, అదేవిధంగా 1:3 అనేటువంటిది మనము సెలెక్ట్ చేసి డిస్టిక్ వైజ్గా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి దానికోసం ఎన్నో రోజులుగా ఎదురు చూసాము. సెప్టెంబర్ 5 అన్నారు, సెప్టెంబర్ అయిపోయా, ఇంకా అక్టోబర్ వస్తుంది, ఇంకా తర్వాత ఎన్ని రోజులకు వస్తుందో అసలు కీయే మీరు ఏమన్నారు, పోస్టింగ్ అన్నారు. ఆ రోజు పోస్టింగ్ గురించి మాట్లాడితే చాలా మహానుభావులు ఇంకా వారు సమాజాన్ని ఉద్ధరించేలాగా మాట్లాడారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నిజంగా చెప్పాలంటే నిరుద్యోగులకు ఒక రకమైనటువంటి బాధ. ఎవరు వచ్చినా ఏం చేసినా నిరుద్యోగులకు మాత్రం న్యాయం చేసేటట్టుగా మాత్రం అనిపించడం లేదు. ఎస్ఆర్ను కామెంట్ చేయండి మిత్రులారా. అదే రకంగా ఇంకా కొద్దిగా డిఎస్సి కోసము మనము ఎస్ఏ పోస్టులు ఎన్ని ఉంటాయి, ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉంటాయి అనేటువంటిది క్లియర్ కట్గా గతంలో వీడియో చేశామండి. మోడల్ స్కూల్లో సంబంధించినటువంటి 1115 తాత్కాలిక టీచర్లను నియమించుకోవడానికి ప్రభుత్వం వారికి ఆదేశాలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మోడల్ స్కూల్ కావచ్చు, అదే రకంగా గురుకుల కావచ్చు, అదే రకంగా డీఎస్సీ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక క్లియర్ కట్గా ఒక రకమైనటువంటి వేకెన్సీ అనేటువంటిది ప్రభుత్వం అనేటువంటి తీసుకుని ఉంటే చాలా బాగుంటుంది, ఒక క్లారిటీ వచ్చేది. కాబట్టి GRL అనేటువంటిది ఇంకా మనకు లేట్ అవుతుంది అనేటువంటి ఉద్దేశం అయితే చెప్పారు. బట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఈ మంత్లో అయితే తప్పకుండా రావడానికి అవకాశం అయితే ఉందండి. కాబట్టి GRL రావడము, అదేవిధంగా 1:3 అనేటువంటిది పంపించడం, ఈ రెండు కూడా ఒకటేసారి అయిపోతాయి. సో ఎనీహౌ ఇట్లా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా క్లాసులు కావాలంటే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్లాసులు కావాలంటే ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మరొక ఛానల్ ఉంది. ఇందులో ఎందుకంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేటువంటిది మన యొక్క Sreenu English Clubలో ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటిది మరొక ఛానల్ ఉంది. ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని టాపిక్స్ కూడా ఇందులో క్లియర్ కట్గా చెప్పడం అనేటువంటి జరుగుతుంది, షార్ట్కట్ ఆధారంగా చెప్పడం జరుగుతుంది. దీని యొక్క లింక్ అనేటువంటిది నేను కామెంట్ బాక్స్లో అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా దానిపైన క్లిక్ చేసి ఆ ఛానల్ను మీరు ఫాలో అయితే తప్పకుండా ఇంగ్లీష్లో టెట్లో 30కి దాదాపు 30 మార్కులు, డిఎస్సిలో మనకు 12 మార్కులు. కాబట్టి వీటికి సంబంధించినటువంటి అన్ని క్లాసులు కూడా చేయడం అనేటువంటిది జరుగుతుంది. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ త్వరగా మీకు అందించాలంటే తప్పకుండా మీరు మన ఛానల్ని ఫాలో కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎనీహౌ మిత్రులారా, thanks for watching, all the best, bye, see.